ఇప్పుడు మా అత్తున్న రోజులు నిన్ను చిన్న బాబులాగా చూసుకుంది. మరి ఇప్పుడు అత్త లేదు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఏముంది?
అంటే ఇప్పుడు అత్త లేని జీవితం ఎట్లుంది? కష్టంగా ఉందా, మంచిగుందా?
నీ ఇంటికాడ వచ్చిన కానీ
మా ఇంటికి వచ్చిన కాడ నుంచి
అత్తను మర్చిపోయాడు అన్నట్టు.
అవునా? నిజమా? మేము బాగా చూసుకుంటానమా?
టైం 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 పెట్టరు.
టైం టైం పెడతానా? రోమత్ ఎప్పుడన్నా గుర్తుకొస్తుందా మా అత్త? అబ్బా రోమత్. హలో అందరికీ. సో నేను లాస్ట్ వీడియోలో అడిగాను కదా ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారా అని. సో అందులో కొన్ని క్వశ్చన్స్ నేను మా మామయ్యని అడిగిన వీడియో చేసిన, లాంగ్ వీడియో చేసిన, మీరు తప్పకుండా చూడండి. వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు ఇంకేమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా మా మామయ్యతో వీడియో అనేది ప్లాన్ చేస్తాను. మా మామయ్య అయితే నాకు మంచి మార్కులు ఇచ్చిండు. వీడియో కోసం చేస్తున్నావు, వీడియో కోసం చేస్తున్నావు అన్నారు కదా, అట్లేం లేదండి. కొంచెం మీకు నచ్చింది కాబట్టి మా మామయ్యతో నేను వీడియోలు చేస్తున్నా. అది కూడా నేను బలవంతం ఏం పెట్టను, తనకు వీలు ఉన్నప్పుడే నేను వీడియో చేస్తాను. అందుకే ఎక్కువ మాట్లాడనియను. మా మామయ్య ఎక్కువ ఎక్కువ మాట్లాడడం రాదు, కొంచెం ఇబ్బంది పడతాడు. దానివల్ల నేను ఓన్లీ ఆయనను చూపిస్తానన్నమాట. మాట్లాడితే కొంచెం ఇబ్బంది ఉంటుందని, అంతే తప్ప ఏం లేదు. నచ్చితే లైక్ చేయండి వీడియో.